హాయ్ అండి. ఒకే ఒక స్టెప్తో చిక్కుడుకాయ టమాటా కూర కలిపి పెట్టేసే విధానాన్ని చూద్దామా? టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. నార్మల్గా చేసే కన్నా ఇలా చేసి ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా చేయాలో చూద్దామా? ముందుగా చిక్కుడుకాయల్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బాండీ ఒకటి తీసుకొని, అంటే మనం దేంట్లో అయితే కర్రీ చేస్తున్నామో డైరెక్ట్గా ఆ దానిలోనే చిక్కుడుకాయ మనం వాష్ చేసుకున్న చిక్కుడుకాయ వేసేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే టమాటా ముక్కలు. టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే లాస్ట్కి గుజ్జు గుజ్జుగా బాగుంటుందండి. దీనికి టమాటాలు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతున్నాయి. టమాటా వేసిన తర్వాత కొంచెం పసుపు, అలానే కొంచెం కారం, తర్వాత సరిపడా కొంచెం ఉప్పు, తర్వాత ధనియాలు జీలకర్ర వేయించి పొడి చేసుకున్న పొడి, లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసిన తర్వాత మొత్తం అంతా ముక్కలంతా కలిసిపోయి ఉప్పు కారం ఆ ముక్కలకు పట్టేంతగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా కలిసిందాక కలుపుకున్న తర్వాత దానిలో ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోయాలండి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండీ స్టవ్ మీద పెట్టుకొని five to ten minutes high ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. దాని తర్వాత ఫ్లేమ్ తగ్గించుకొని నిదానంగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కలుపుతున్నప్పుడు టమాటా ముక్కల్ని కొంచెం లైట్గా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే తొందరగా కర్రీలో కలిసిపోయి గుజ్జుగా మారుతుంది. నీళ్ళంతా ఇంకిపోయి కర్రీ దగ్గర పడి ఉడికేసిన తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోండి. మీకు ఆప్షను, బట్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మరో సింపుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.